ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మనం ప్రారంభించడం జరిగింది. వాటి చేసేందుకు మీరు చేసిన కృషికి ఈరోజు మనము వెళ్తున్నాం. ఏదైతే సంస్థాగత నిర్మాణము, సంస్థాగత ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటినే రెండు వేల పద్నాలుగులో ఈ దేశ ప్రధానిగా గౌరవనీయులైన నరేంద్ర మోదీ. అందరికీ నమస్కారం. ఏంటంటే మనము ఈ దేశంలో మనం అధికారంలో పార్టీని తీసుకురాగలిగినాం కాబట్టి ఈ దేశ నిర్మాణం ఏదైతే మన ప్రధాన లక్ష్యం ఉన్నదో దాన్ని కళని మనం సాకారం చేసుకోగలిగినాం. మరి ఈ యొక్క కార్యక్రమం మనం నెరవేర్చాలంటే మొట్టమొదటి పార్టీ అనేది పటిష్టంగా ఉంటే తద్వారానే మన దేశ నిర్మాణంలో కూడా మనం ఏదైతే మనం అనుకున్నామో మన లక్ష్యాలు మనం అనుకున్నది. మరి దాని అనుగుణంగా ఈరోజు మన భారతదేశం అంతటా కూడా నమోదు కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా మనం నెరవేర్చుకుంటూ ఇంతకు ముందే గతంలో కూడా మనము పది కోట్లు కేవలం అరవై రోజుల్లోనే పది కోట్లు సాధారణ సభ్యత్వం మనము మనం మనం నమోదు చేసుకోగలం. దానికి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త మనం అందరం కూడా గర్వపడాల్సిన విషయం. మరి ఒకంతు మనం పది కోట్లు పై పైబడి సభ్యత్వాలు ఒక పక్క నమోదు చేసుకుంటే ఈ సభ్యత్వ ప్రక్రియ కూడా ఏదైతే ఉన్నదో, పార్టీ నిర్మాణం ఏదైతే ఉన్నదో, ఏ పార్టీకి లేనిది మన పార్టీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎంతో పారదర్శకంగా ప్రజాస్వామ్యబద్ధంగా మనము సాధారణ సభ్యత్వం చేసుకున్నాం. ప్రతి యాభై మంది తన నియోజకవర్గంలో సాధారణ సభ్యత్వం చేసిన కార్యకర్తకి క్రియాశీలక సభ్యత్వం పండుగ ఏదైతుందో గతంలోనే మనం ప్రారంభించుకున్నాం. చాలా మంది ఇక్కడ క్రియాశీలక సభ్యులుగా నమోదు కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత మండలాల వారీగా పార్టీ ఆలోచన ఏంటంటే పార్టీ విస్తరించాలి, పార్టీ పటిష్టంగా ఉండాలి. ఏ విధంగా అయితే ఒక భవన నిర్మాణానికి పునాదులు మనకు బాగుండాలో ఆ విధంగా పార్టీ నిర్మాణం బాగుండాలంటే కింది స్థాయిలో ప్రతి గ్రామ స్థాయిలో బూత్ స్థాయిలో నుంచి పార్టీ క్యాడర్ అనేది పార్టీ కార్యకర్తలని ఏ విధంగా అయితే పటిష్టంగా ఉంటారో అప్పుడే పార్టీ నిర్మాణం అనేది జరుగుతుందనే ఆలోచనతో ఈరోజు ప్రతి బూత్ స్థాయి నుంచి కూడా ఒక క్రియాశీలక సభ్యుడు అనేవాడు ఉండాలి. ఈ క్రియాశీలక సభ్యులందరితో కలిసి వారు వాళ్ళ వారి మండలాల్లో మండల అధ్యక్షులు, తద్వారా జిల్లా రాష్ట్ర స్థాయిలో మరి జాతీయ స్థాయిలో కూడా అధ్యక్షులుగా ఎంచుకోవాలని ఒక ఆలోచనతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ సంఘటనకి నాంది పలకడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాయచోటి పట్టణంలో రాజంపేట జిల్లా కార్యకర్తలు అందరూ కూడా కలిసి మన యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జిల్లా రిటర్నింగ్ ఆఫీసర్గా పార్టీ నియమించిన శ్రీ నరసింహరావు గారు, మనమందరూ ఆయన బ్రహ్మం గారు గారు మనకు తెలుసు పరిచయము. వారు మనకి ఈ జిల్లాకి రిటర్నింగ్ ఆఫీసర్గా వారిని పార్టీ నిర్ణయించి పంపించడం జరిగింది. వారు ఈ యొక్క మొత్తం ఎన్నికల ప్రక్రియని ఎంతో సజావుగా ఏదో ప్రజాస్వామికంగా చేసుకునేదానికి వారు రావడం, వారు మనకు వారికి జిల్లా పార్టీ వైపున వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం మేము. దయచేసి ఈ యొక్క కార్యక్రమంలో రేపు రానున్న రోజుల్లో కూడా మీరందరూ కూడా సహకరిస్తూ మనము పార్టీ యొక్క మన మన నినాదం ఏంది, ముందు nation first, party next, self last అని మనం ఎంతో గర్వంగా చెప్పుకుంటాం. దేశం అభివృద్ధి చెందాలంటే, దేశం బాగుండాలంటే పార్టీ అనేది బాగుండాలి. మరి ఆ దేశాన్ని ముందు పెట్టుకొని పార్టీని మనం పటిష్టపడుతూ మనం ముందుకు వెళ్తామనేసి మీకు అందరికీ కూడా నేను కోరుకుంటూ, మున్ముందు కూడా మీరు ఏ విధంగా అయితే పార్టీకి మీరు మద్దతిస్తూ మీరు సేవలు అందించారో అదేవిధంగా మనం కూడా ఈ యొక్క రాజంపేట
మాతాకి. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. జిల్లాలో ఇప్పటి వరకు సాయి లోకేష్ గారి యొక్క నాయకత్వంలో వెళ్ళడం జరిగింది. పార్టీ ఇందరిగా చెప్పినట్లు సంస్థాగత కార్యక్రమాల్లో భాగంగా ఈ ఎన్నికలకు సంబంధించి జిల్లా ఇన్ఛార్జ్గా ఇప్పటి వరకు చంద్రమౌళి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, సీనియర్ నాయకులు, వారి యొక్క మార్గదర్శనంలో మనందరం ఒక జట్టుగా వివిధ రాజకీయ పార్టీలకు భిన్నంగా అన్నమయ్య జిల్లాలో భారతీయ జనతా పార్టీ ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు ప్రశ్నించాం, ప్రజల పక్షాన్ని నిలబడ్డాం. అలాగే ఎన్నికల నేపథ్యంలో సక్రమంగా జరగాలి, ప్రజాస్వామ్యయుతంగా జరగాలి పార్టీలో కూడా అనేటువంటి ఉద్దేశంతో నరసింహరావు గారు మన ఆర్గనైజేషన్లో మా అందరికీ విద్యార్థి పరిషత్తులో సీనియర్, ఆయన రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేశారు. వాళ్ళ ఫోర్ ఫాదర్ నంద్యాల మున్సిపల్ చైర్మన్గా కూడా పనిచేశారు, అందరికీ సుపరిచితులు. అలాగే రమేష్ అన్న, చంద్రశేఖర్ రెడ్డి గారు గతంలో జిల్లా అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. పులి నరేందర్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఏకైక ఎంపీటీసీ ఇనానిమస్గా గెలిచినటువంటి సోదరుడు కూడా రాజంపేట నియోజకవర్గం అన్నమయ్య జిల్లా వాసి మన సీను. అలాగే పెద్దలు అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అధికారంలో ఉన్నామా అనేటువంటి భ్రమల్లో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎత్తిపోసుకునేటువంటి పనిలోనే ఉంది. ఇప్పటికి కూడా ఆర్థికంగా చితికిపోయింది, యువతకు ఉద్యోగాలు లేకుండా పోయా, పరిశ్రమలు రానటువంటి పరిస్థితి, అవినీతి పెచ్చిమీరిపోయింది, వ్యవస్థల్ని నిర్వీర్యం చేశాడు. చివరికి ఆంధ్రప్రదేశ్ అంటే అక్షరమాలలోనే కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్ ఒక దిక్సూచి ఈ దేశానికి. అలాంటి ఆంధ్రప్రదేశ్ని అంధకారమయం చేసే విధంగా విద్యుత్తుని కూడా తన యొక్క బంధువైనటువంటి షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ వారికి ఏ విధంగా దోచిపెట్టాడో దాని కారణంగా విద్యుత్ టారిఫ్లు కూడా పెరగాల్సినటువంటి పరిస్థితికి కారకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నైజం తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా నిన్న ఆయన స్టేట్మెంట్ చూసిన తర్వాత నవ్వుకుంటున్నారు. ఆయన ఏమంటున్నాడంటే, పోలీసులందరూ కూడా మూడు సింహాలకు సెల్యూట్ చేయాలి, మీరు అధికార పార్టీ నాయకులు కాదని చెప్పాడు. హాస్యాస్పదమైనటువంటి దెయ్యాలు వేదాలు చెల్లించడం వల్లించడం అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటలే ఒక ఉదాహరణ. రాష్ట్రంలో గౌతమ్ సవాంగ్ లాంటి ఒక సిన్సియర్ ఆఫీసర్ని సైతం కరప్ట్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో పోలీసులందరికీ కూడా కాకి బట్టల స్థానంలో వైకాపా బ్లూ షర్ట్ వేసి కౌన్సిలర్ స్థాయి అర్హత లేనటువంటి వాడు కూడా డిఎస్పి స్థాయి అధికారిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పరిస్థితులు మనమంతా కూడా చూసాం. అరాచకాన్ని సృష్టించినటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ప్రజాస్వామిక వాదులందరూ ఒకటే కోరుకున్నారు, అన్నిటికన్నా మిన్నగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పరడవిల్లాలి అంటే జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలి, జగన్మోహన్ రెడ్డిని శంకరగిరి మాన్యాలకు పంపించాలి అనేటువంటి లక్ష్యంతో ఊరు వాడ ఒకటై చివరికి ప్రతిపక్ష స్థానాన్ని కూడా కోల్పోయే విధంగా తీర్పిచ్చారంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా బుద్ధి రాలేదనేటువంటి విషయం అర్థం చేసుకోవాలి. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఇసుక మాఫియాకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసింది. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయి నలభై మంది చచ్చిపోతే అండగా నిలిచింది. వారి పక్షాన ప్రజాందోళన చేయడమే కాకుండా న్యాయస్థానాల్లో సైతం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉద్యమించింది అనేటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆయుష్మాన్ భారత్ తీసుకొచ్చాడు. ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహకారం ప్రతి అనారోగ్యంతో పునారిల్లుతున్నటువంటి డెబ్బై సంవత్సరాల వయసు మీరిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలనేటువంటి సంకల్పం ఏదైతే ఉందో, లేకపోతే అమరావతి అభివృద్ధి కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి రుణం ఇప్పించడం ఏదైతే ఉందో, లేకపోతే పోలవరాన్ని పరుగులు పెట్టించాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో, ఈ రాష్ట్రంలో దేశంలోనూ పేదలనేవాడు, ఇల్లు లేనటువంటి వాడు ఎవడూ ఉండకూడదు, సురక్షితమైనటువంటి మంచినీరు తాగాలి, గ్రామాల్లో అంతా కూడా మౌలిక సదుపాయాలు ఉండాలి. గ్రామాలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో ఈ దేశం అంతా కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి విశ్వాసంతో ఈరోజు పరిపాలన సాగిస్తుంటే దానికి తగ్గట్టు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కూడా అందివేసిన చెయ్యి.
అవకాశాలను అందిపుచ్చుకునేటువంటి శక్తి సామర్థ్యం, స్టేబుల్ గవర్నమెంట్, ఏబుల్ లీడర్షిప్ కారణంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది మళ్ళా మనందరికీ కూడా మిలుకు మిలుకు అంటుంది. ఈరోజు గ్రామాల్లో రోడ్లు ప్రారంభమయ్యాయి. కొద్దో గొప్ప అడ్మినిస్ట్రేషన్ కొద్దిగా సక్రమైనటువంటి గాడిలో పడుతున్నటువంటి విధానాలు చూస్తున్నాం. కబ్జా చేసినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇప్పుడిప్పుడే వైకాపా దుష్ట వ్యక్తుల చేతుల నుంచి బయటికి రావాల్సినటువంటి అవసరం ఇంకా ఉంది. దాని మీద రెవెన్యూ వ్యవస్థ మీద కూడా మనందరం కూడా ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉంది. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తా మిత్రులారా, సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో విశృంఖలంగా చివరికి మన పార్టీకి సంబంధించిన అధినాయక అధినేత్రి పురంధేశ్వరి గారి నుంచి సొంత చెల్లెలు షర్మిల గారి వరకు, మధ్యలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబం మీద కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద కావచ్చు, వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు చూసిన తర్వాత మనందరికీ కూడా జుగుప్సాకరమైనటువంటి ఆ ప్రకటనలు, ఆ రాతలు, వాతలు తర్వాత ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తాలూకా పార్టీ ఏదైతే ఉందో దానికి చిరునామా లేకుండా చేయాలనేటువంటి సంకల్పంతో ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయమే పదకొండు స్థానాలకు పరిమితమైంది. కాబట్టి రేపు కూడా ఆయన అసెంబ్లీకి పోలేనటువంటి పరిస్థితి. రాయలసీమ వాడంటే దమ్మున్నవాడు, రాయలసీమ వాడంటే ప్రజల పక్షాన ఉంటాడు. అవసరమైతే ఒక్కడైనా సరే వంద మందితో పోరాడేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాడు రాయలసీమ వాడు. అలాంటి ప్రాంతంలో పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఓ దత్తమ్మ లాగా నేను అసెంబ్లీకి పోను, నేను అసెంబ్లీకి పోనని చెప్తుంటే మన రాయలసీమ వాసులందరూ కూడా సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ఆయన మన కడప జిల్లా వాడని చెప్పుకోవడానికి చేతైతే అసెంబ్లీకి పోయి ప్రజల పక్షాన్ని నిలబడు, లేకపోతే రాజీనామా చేయమని కూడా భారతీయ జనతా పార్టీ అన్నమయ్య జిల్లా నుంచి.
మౌలిక
నిర్మల్ ఎట్రా
మొదలు.
రామోని రెండు మాటలు మాట్లాడు. పరిచయం.